ముందు మాట దయచేసి శ్రద్ధగా వినవలసిందిగా ప్రార్థన. మా తండ్రి గారైన తమ్మవరం గ్రామ వాస్తవ్యులు క్రీస్తుశేషులు నాగభట్ల కామేశ్వరరావు గారు వాస్తు, జ్యోతిష్య, సంగీత, సాహిత్య, వ్యాకరణ శాస్త్రములలో ప్రసిద్ధిగాంచిరి. తాను స్వరపరిచిన భక్తి పాటలు మరియు ప్రాచుర్యం పొందిన మాధుర్య భరితమైన సినిమా పాటలు తేలికగా నేర్తురని భావించి తగినట్లుగా భక్తి వేదాంత భావాలను సాహిత్యములో మంచి భజన పాటలను గూర్చి ఎందరికో చక్కగా భజన చేయుట నేర్పిరి. ఎన్నో భజన సమాజంలో ఏర్పరిచి ఆధ్యాత్మిక భావాన్ని పెంపొందించి దైవారాధనే ఆనందానికి, ఆశయాల సాధనకు, మనశ్శాంతికి, ఈ భవసాగరాన్ని దాటుటకు మూలమని తెలుపుతూ తన జీవితాన్ని సంగీత సాహిత్యంలోనే కొనసాగించేది. తన తనడు తనయుడైనందున పూర్వజన్మ సుకృతముగా భావించి వారి తుది మనోవాంఛ అయిన తన సాహిత్య గ్రంథీకరణ చేయుట తలంపుతో కొన్ని పాటలను తొలి భాగంగా ప్రచురించి తిని. పితృవిధేయతతో తృతీయ కుమారుడు Nagabhatla Phani Prasanna Kumar, Tammavaram. Cell number nine zero three zero five two five seven double six.
ఆది గీతము నీ మీద ఆలపించి భక్తులందరూ నిన్ను కోరి భజన చేయా. సభను కూర్చుని ఉంటిమి సాగుమయ్యా గౌరి నారాయణ తనయ లంబోదరాయ. అన్ని పూజల కన్నా ఆరంభం నీదన్నా, ఎన్నెన్నో దేవతలున్న అనుకున్న పనులు అవలేనన్నా. అన్ని పూజల కన్నా ఆరంభం నీదన్నా, ఎన్నెన్నో అనుకున్న పనులు అవలనన్నా అన్ని పూజల గుడి నిండిన దేవుడ నీవు గుజ్జు వెల్పువై ఉన్నావు. గుడి నిండిన గుడి నిండిన దేవుడ నీవు గుజ్జు వెల్పువై ఉన్నావు. గుడి నిండిన దేవుడ నీవు గుజ్జు వెల్పువై ఉన్నావు. కైలాసగిరీశుని కొలువు గైకుంఠ మహాత్ముడ నీవు. కైలాసగిరీశుని కొలువు కైలాసగిరీశుని కొలువు గైకుంఠ మహాత్ముడ నీవు. కైలాసగిరీశుని కొలువు నీ చల్లని వెన్నెల దారులలో, నీ చల్లని వెన్నెల దారులలో, నీ దేశము శోభిల్ల నడిపించవయ్యా. అన్ని పూజల కన్నా ఆరంభం నీవన్నా. ఎన్నెన్నో దేవతలున్నా అనుకున్న పనులు అవలనన్నా అన్ని పూజల కన్నా ఆరంభం. నీ కోవెల మది నిర్మించి నీ రూపము నట స్థాపించి, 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 నీ నామ జపాలతో కొలచి నీ దీవెన కొరకై వేచి, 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 ఆలింపవయా. ధరభారము దయామయ హృదయ. అన్ని పూజల కన్నా ఆరంభం నీదన్నా. ఎన్నెన్నో దేవతలున్నా అనుకున్న పనులు అవలన్నా అన్ని పూజల కన్నా ఆరంభం నీదన్నా. కామేశ్వర కలమున వ్రాత కరుణాకర నీకే కామేశ్వర కలమున వ్రాత కరుణాకర నీకే కామేశ్వర కలమున వ్రాత కరుణాకర నీకే కామేశ్వర కలమున వ్రాత కరుణాకర నీకే. అన్ని పూజల కన్నా ఆరంభం నీదన్నా. ఎన్నెన్నో దేవతలున్నా అనుకున్న పనులు అవలన్నా అన్ని పూజల కన్నా ఆరంభం నీదన్నా. కామేశ్వర కలమున వ్రాత కరుణాకర నీకే కామేశ్వర కలమున వ్రాత కరుణాకర నీకే.
భగవత్ స్వరూపులైన ప్రియమైన ఆత్మబంధువులందరికీ విజ్ఞప్తి. పాట విన్నారు కదా, పాట నచ్చితే మా ఛానల్ను లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తారని కోరుకుంటూ విఎస్ఎస్ రెడ్డి.